మీసాల గుర్రప్ప గారు అరవై సంవత్సరాలు దాటి తన యొక్క సేవా పరిచర్యను తను కొనసాగిస్తూ ఉన్నారు. అనుభవ జ్ఞానులు. దేవుని బిడ్డలారా, మాట్లాడే ముందు మనము ఒకరి సాక్ష్యం ఎలా ఉంది, వారు ప్రభువుని ఎలా స్తుతిస్తూ ఉన్నారు, వారి యొక్క జీవితం ఏంటి అన్నది మనం వింటూనే ఉంటున్నాం. విని కూడా వారి కోసము ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, ఏదేదో అనుకుంటూ ఉంటారు. కానీ మీసాల గుర్రప్ప గారి యొక్క సాక్ష్యము తన జీవితంలో ప్రభు చేసిన కార్యాన్ని చెబుతూ ఉన్నారు. అనేక మీడియాల్లో మాట్లాడినప్పుడు కూడా అదే మాట మాట్లాడుతూ ఉన్నారు. తను తన కులంలో ఉన్నటువంటి ఆ స్త్రీల్ని రక్షించాలని వారి యొక్క తల్లిదండ్రులు తన్ని ఆ రీతిగా తయారు చేశారు, తన తండ్రి గారు. అయితే ఈ రోజుల్లో చాలా ప్రాంతాలు లోపల ఉన్నాయి, చాలా ప్రాంతాలు బయటకు ఉన్నాయి, అవి బయటికి రావట్లేదు. చాలా ప్రాంతాలు ఉన్నాయి. వాళ్ళ భాష వేరేగా ఉంటుంది, వారి సాంప్రదాయం వేరేగా ఉంటుంది, వారి పద్ధతులు వేరేగా ఉంటాయి, వారి యొక్క కట్టుబాట్లు వేరేగా ఉంటాయి. ఇటువంటి వారిని మనము విమర్శించి మాట్లాడడానికి లేదు. ఈరోజు మీసాల గుర్రప్ప గారి యొక్క భాష కోయ భాష. ఆ కోయ భాషతో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. అతను అతను పాటని పట్టుకొని అనేక మంది ట్రోల్ చేసి వారికి ఇష్టమైన రీతిలో వాళ్ళు మలచేసుకొని ఈరోజు గుర్రప్ప గారు దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరిస్తున్నాడండి అని కూడా కొద్దిమంది సేవకులు మాట్లాడారు. అలా మాట్లాడడానికి వీలు లేదండి. సాక్ష్యాలు తప్పుగా ఉండే, లేదు అంటే తన జీవితము తప్పుగా ఉంది అంటే చెప్పండి, ఎలా చెప్పాలి వారిని? వారి దగ్గరికి వెళ్ళి ఇద్దరు ముగ్గురు సమక్షాన కూర్చోబెట్టి వారిని ఇదిగో ఇది తప్పు అని మాట్లాడాలి. కానీ తను పాడిన పాటని ట్రోల్ చేసి ఆ పాట బాగాలేదు అనడానికి ఎవరికి అధికారం లేదు. ఈరోజు చూసినట్లయితే అనేక ఒరియా భాషల్లో పాటలు ఉన్నాయి, కొండ భాషలో పాటలు ఉన్నాయి, తెలుగు భాషల్లో పాటలు ఉన్నాయి. కొన్ని భాషలకి లిపి లేదు. ఈ లిపి లేని భాషలు చాలా పా పాటలు కూడా ఉన్నాయండి. నేను కూడా పాడుతూ ఉంటాను లిపి లేని భాషల పాటలు. అందులో ప్రభువుని మాత్రమే స్తుతించాలి. నా మనస్సు ప్రభువుని ఎలా స్తుతిస్తూ ఉంది, నేను మనసారా ప్రభువుని స్తుతిస్తున్నానా లేదా అదే చూసుకోవాలండి. ఈరోజు వారి యొక్క ఆలోచన విధానం వేరేగా ఉంటుంది. వారు ప్రభువుని ఎలా స్తుతించాలో, ప్రభువుని ఏ రీతి ఘనపరచాలో, ప్రభువుని ఎలా మహిమపరచాలో వారి భాషలో వారి అభిప్రాయ ప్రకారం వారు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. ఈరోజు అదే పట్టుకొని ఇది ఆ దేవుని నామానికి వ్యర్థంగా ఉంది, ఇది మంచిది కాదు అనడానికి ఎవరికి కూడా అది ఇష్టంగా లేదు అసలు చెప్పాలంటే. ఏ రీతిగా అయినా ప్రభువుని స్తుతించవచ్చండి.